వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు నమస్తే అమ్మా అమ్మా లక్ష్మీదేవి గురించి అందరం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం అవునమ్మా మనం ఎక్కువ ఆరాధించడం కూడా లక్ష్మీదేవిని అందరం ఆరాధిస్తూ ఉంటాం కానీ దరిద్ర దేవత కూడా ఉంది దరిద్ర లక్ష్మి అని కొన్ని కొన్నిసార్లు వింటుంటాం లక్ష్మీదేవి దరిద్ర లక్ష్మి ఇద్దరికి ఏమైనా సంబంధం ఉందా అమ్మా రిలేషన్ ఏమైనా ఉందా వాళ్ళ వాళ్ళిద్దరికి ఉందమ్మా ఆవిడ అక్కగారు ఆవిడ జ్యేష్ఠాదేవి అంటారు ఆవిడని జ్యేష్ఠ అంటే పెద్దది పెద్ద ఆవిడ దరిద్ర దేవత చిన్నావిడ లక్ష్మీదేవి అందుకే పూర్వకాల ఇండ్లలో ఎవరి మీద కోపం వస్తే దరిద్రం అంత దష్ట అనేవారు అంటే జ్యేష్ఠకు సంబంధించింది దష్ట అదే వ్యవహారం దష్ట అంటారు కదా అంటే దరిద్రం అని అర్థం అక్కడ జ్యేష్ఠాదేవి అని అంటే ముందు ఆవిడ పుట్టింది తర్వాత లక్ష్మీదేవి పుట్టింది ఎప్పుడైనా ఏదన్నా మనం చేసేటప్పుడు ఏమవుతుందమ్మా పనికిరాంది ముందు వస్తుంది పనికి వచ్చే తర్వాత వస్తుంది పాలసముద్రం తరచినప్పుడు ఏమొచ్చింది ముందు హాలాహలం వచ్చింది అందులోంచి చెడంతా వెళ్ళిపోయింది తర్వాత అమృతం వచ్చింది పొలంలో పంట వెయ్యంగానే చేసే పనేమిటి కలుపు తీస్తారు కొద్ది రోజుల్లో పనికిరానివి తీసేస్తే దీపుగా వస్తుంది అట్లాగే ముందర లక్ష్మి ఆ జ్యేష్ఠాదేవి ఆవిర్భవించి ఆ తర్వాత లక్ష్మీదేవి ఆవిర్భవించింది అని చెప్తారు ఇది వాళ్ళకున్నటువంటి చుట్టరికం అక్కా చెల్లెలు ఈ అక్కా చెల్లెలు ఇద్దరు కలిసి ఉండరు ఎందుకన్నా ఈవిడుంటే ఆవిడుండదు ఆవిడుంటే ఈ అంతే అవును ఇద్దరూ ఒకటే ఎలాగంటే నాణ్యానికి ఉన్న బొమ్మ బొరుసులాగా నాణ్యం ఈ రెండిటికి ఉన్న చుట్టరకం ఏమిటి ఒకదానికి ఉన్న రెండు అంతే రెండు సైడ్స్ అంతే అంతే రెండు వైపులు అలాగే ఒకే ఒక సంపదకి లేకపోవడం ఉండడం అనేటటువంటి రెండు లక్షణాలుంటాయి గనక ఆవిడ జ్యేష్ఠాదేవి ఈవిడ లక్ష్మీదేవి ఈవిడుంటే ఆవిడ ఉండదు ఆవిడుంటే ఈవిడుండదు ఓకే అమ్మ అసలు ఎందు ఏ ఏ రకంగా వస్తుంది దరిద్ర దేవత ఇంట్లోకి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇల్లు శుభ్రంగా లేకపోతే వచ్చే అవకాశం ఇలా చాలా చాలా చెప్తుంటారు ఏ రకంగా ఉంటే దరిద్ర దేవత రాకుండా ఉంటుందమ్మా ధర్మరాజు జూదంలో ఓడిపోయిన తర్వాత సర్వస్వం కోల్పోయి అరణ్యవాసానికి వెళ్ళాలి అంటే దేవత ఆవహించాలి కదా సంపదలు కోల్పోయి అవును అప్పుడు లక్ష్మీదేవి అంటుంది జానపద గేయమమ్మా ఇది ఏమంటే చేటలో పళ్ళను చెరపడే రాజు కట్టి విడిచిన బట్ట కట్టడే రాజు ఆడి విడిచిన నీరు ఆడడే రాజు అని చెప్తుంది ఇలా కొన్ని నేను ఎలా పెడతాను అటువంటి చోటుకి ఒక్కటి సవ్యంగా లేదే నేను ఇల్లు ఉండడానికి తగినటువంటి చోటు అంటే చేటలో పళ్ళు వెయ్యకూడదట ఓకే ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో ఒప్పుకోరమ్మా చేటలో బియ్యం చెరుగుతారు కదా బియ్యానికి తవుడు ఉంటుంది కదా ఆ చాటకి తౌడు అతుక్కుని ఉంటుంది దాంట్లో కూరగాయలు పళ్ళు గనక వేసిన తో త్వరగా పాడైపోతాయి అందుకని చాట్లో పళ్ళు వేసామంటే దరిద్రం అంటారు అలా వేయడు ఒకసారి కట్టి వదిలిన బట్ట మళ్ళీ కట్టడు విడిచిన బట్ట కట్టడం దరిద్రం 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 చూసారా ఏ దేవత అలాగే ఒకళ్ళు స్నానం చెయ్యగా మిగిలిన నీళ్లతో స్నానం చేయడం అది కూడా దరిద్రమే అమ్మా మీరు పల్లెటూ పల్లెటూళ్ళలో పెద్దలు ఇంట్లో ఎవరైనా ఉంటే స్నానం చేసేటప్పుడు బకెట్ లో నీళ్లు తీసుకుంటాం స్నానం చేస్తాం అడుగున ఆఖర దాకా పోసుకోం కదా ఆ మిగిల్చిన కింద పోసి బకెట్ బోర్లుంచి వస్తారు ఆ మిగిలిన నీళ్లతో ఇంకోళ్ళు స్నానం చేయకూడదు ఓకే మామూలుగా అందులో నీళ్లు వదలొద్దు అనటం విన్నాం కానీ దాని వెనకాల రీజన్ ఇది అని తెలిసిందమ్మా కానీ ఆఖరి నీళ్ళు పోసుకోకూడదు ఆఖరి నీళ్ళు పోసుకోకూడదు వదిలిపెట్టకూడదు కనుక వాటిని కింద పార్గోసి వచ్చేస్తాం కదా అంటే ఆడి విడిచిన నీరు రాజు అని ఒక జానపద గేయాలు ఇవన్నీ మనకి ఇవన్నీ ఎక్కడ దరిద్ర దేవత రావడానికి వీల్లేని ప్రదేశాలు ఇవి అంటే దరిద్రం రావాలంటే ఏం చెయ్యొచ్చు విడిచి బట్టలు అక్కడ పడేసి మళ్ళీ కట్టుకోవడం విడిచిన బట్టలు కట్టుకోవడం దరిత్ర కంపు కొడతాయి పాడైపోతాయి వాసన వస్తాయి బట్టలు బోల్డ్ ది క్యారీ థింగ్స్ విత్ దమ్ అంచేత అవి తర్వాత ఒకళ్ళు వాడిన నీళ్లు మళ్ళీ వాడడం ఎంగిళ్ళు తినడం అశుభ్రంగా ఉండడం అశుచిగా ఉండడం ఇలాంటివన్నీ కూడా దరిద్రం ఉంటుంది అని చెప్పడానికి సంకేతం ఇలాంటి చోట ఆవిడికి నచ్చుతుంది వస్తుంది ఈ ఈవిడిలా వంటి చోట్ల గురించి చెప్పడం కన్నా లక్ష్మీదేవి తాను ఎక్కడుంటానో చెప్ కొన్ని ప్రదేశాలు చెప్పింది ఆ లక్ష్మీదేవి ఉంటానని చెప్పిన ప్రదేశాలకి భిన్నంగా ఉంటే లక్ష్మి ఉండదు లక్ష్మి లేదు ఇవి ఉడచు కూర్చుంటుంది లక్ష్మి తాను ఎక్కడుంటానని చెప్పింది శుచిగా ఉండాలి శుచి అంటే మనిషి శుచిగా ఉండాలి ఇల్లు శుచిగా ఉండాలి అవునమ్మా మనసు కూడా శుచిగా ఉండాలి ఇది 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 అదే కదా మనసులో ఎంతసేపు నేను గా మంచి బట్టలు కట్టుకుని సెంట్లు అవి కట్టుకుని ఇల్లు అంతా నీట్గా పెట్టుకుని కొత్త ఇప్పుడే మీరు ఏదో ఐక్యనో ఏదో అక్కడి నుంచి ఫర్నిచర్ తెప్పి నీట్గా అక్కడ పెట్టాం అంతే బా అనిపిస్తుంది కానీ ఇంట్లోకి అంత నీట్గా ఉన్నా ఒక రెండు నిమిషాలు కూర్చోవాలనిపించదు ఎప్పుడు బయటపడదామా అనిపిస్తుంది అంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలు అంత వ్యతిరేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాయి ప్రతికూల లక్షణాలు కనుక అటువంటి చోటకి లక్ష్మీదేవి ఉండదు శౌచం లక్ష్మి ఉండాలంటే కావాల్సింది తర్వాత ఇంట్లో ఎప్పుడు తగాదాలు దెబ్బలాటలు ఉండకూడదు గాలి వెలుగు ఉండాలి వెంటిలేషన్ ఎక్కువగా చీకటి పడ్డాక దీపం ఉండాలి దీపంలో నేను ఉంటానని చెప్పింది పూలలో తాను ఉంటానంది తర్వాత ఏనుగు ముఖంలో ఉంటానంది చంద్రుడి వెన్నెల్లో ఉంటానంది లక్ష్మీదేవి ఉంటానని చెప్పినటువంటి వస్తువులు ఇవి ఇవి మన దగ్గర ఉన్నట్టయితే లక్ష్మి ఉంటుంది ఈ మధ్య ఎవరు ఈ ఏనుగు ముఖంలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఇంట్లో ఏనుగులు పెట్టుకోండి అని చెప్పి షాప్ పేరు కూడా చెప్పారు ఎక్కడ దొరుకుతాయో ఇది పెట్టుకోవచ్చు పెట్టుకోవాలని ఏనుగు ముఖాలు పెట్టినంత మాత్రం లక్ష్మీదేవి ఇంట్లోకి కూర్చోదు మనం దెబ్బలాడుకుంటూ ఉంటే పారిపోతుంది ఇంట్లో ఒకళ్ళని ఒకళ్ళు తిట్టుకుంటూ ఉన్నా అప్పుడు కొంతమంది ఇళ్లలో ఫ్లైయింగ్ సాసర్స్ ఉంటాయి భోజనాల దగ్గర అలాంటివి ఉన్నా లక్ష్మీదేవి పొరపాటును కూడా దరిదాపుల్లోకి రాదు వీలైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేస్తుంది వస్తున్నదన్నా పారిపోతుంది అంటే దరిదాపులు కదా కొన్ని రోజుల పాటు రాదు అంచేత మనకి సంపద కావాలి అంటే నవ్వుతూ ఉండాలి అదే చెప్తారండి ఇంటికి సంపద ఎవరంటే చిరునవ్వు ఉన్న మొహాలట నవ్వుకుంటూ ఎప్పుడు నవ్వగలం మనం మనసు బాగుంటే అందరు ఆహ్లాదంగా ఉంటే ఒకళ్ళ పట్ల ఒకటి శత్రుభావం లేకుండా ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అంటే వీళ్ళు చోట లక్ష్మి ఉండదు ఇంట్లో శుచిగా లేకపోయినా దెబ్బలాడుకుంటూ ఉన్నా పోట్లాడుకుంటూ ఉన్నా ఏడుస్తూ ఉన్నా ఏడిచే చోట కూడా లక్ష్మి ఉంటుంది ఎందుకంటే కష్టాలు ఎవరికి ఉండవమ్మా మనుషులకు కాకపోతే మాకులకు వస్తాయా వస్తాయి కష్టం వస్తుంది కానీ దానికి ఏడవకూడదు బాధపడడం వేరు దాని వేదన చెంది దిగులు పడ్డం వేరు ఓకే కొంతమంది మొహాలు చూడండి ఏదో చిన్న చిన్న బాధ వస్తుంది మొహం అంతా దీనానాథుల్లాగా మొహాలు పెడతారు వాళ్ళకి సంపద రమ్మంటే ఎట్లా వస్తుంది ముందు ఆ మొహం మారిస్తే మీ మొహం కాస్త మార్చుకోండి మీకు కష్టాలు తొలగుతాయని చెప్తారు చాలా మంది మొహంలో ఎప్పుడు చూసినా ఏడుపు మొహం వేసుకొని అంటుంటారు ఏడుపు మొహం ఈడుపు కాళ్ళు ఈ రెండు జ్యేష్ఠాదేవిని ఆహ్వానిస్తాయని చెప్తారు పెద్దవాళ్ళు ఈడుపు కాళ్ళు అంటే పంజ ఏమంటే అబ్బా అని నడవడం కాకుండా ఏమిటో అని కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తారు అంటే ఇష్టం లేక అంటే సోమరితనం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు దరిద్ర దేవత ఉంటుంది వీళ్ళిద్దరూ ఒకళ్ళు అంటే ఒకళ్ళు ఉండరు కదా దీనికి చిన్న ఒక చమత్కారమైన విషయం చెప్తారు మా ఇద్దరిలో ఎవరు అందగత్తెలు అని అడిగారట లక్ష్మీదేవిను జ్యేష్ఠాదేవి ఎవరిని అందగత్తెలు అన్నా రెండో వాళ్ళ కోపం వస్తుంది కదా అవునమ్మా మరి లక్ష్మి కావాలి జ్యేష్ఠాదేవి అక్కర్లేదు అందుకు ఆయన తెలివిగా అన్నాడట ఇద్దరిని అక్కడ నిలబెట్టి మీరు రండి నువ్వు ఇటు అన్నట్ట లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మన్నాడు జ్యేష్ఠాదేవిని వెళ్ళమన్న అబ్బా నువ్వు అలా బయటికి పెడుతుంటే ఎంత అందంగా ఉన్నావు అన్నట్ట జ్యేష్టాదేవిని లక్ష్మీదేవిని నువ్వు ఇంట్లోకి వస్తుంటే అంత అందంగా ఉన్నావు అన్నట్టు అయిపోయింది ఎంత తెలివిగా చెప్పారు కదమ్మా అది అదే కదా వెళ్తే చీకటి పెడితే గాని వెలుగు రాదు అంతే అంతే కదా అంచేత వెలుగు లేకపోతే చీకటి వస్తుంది అవును చీకటి వస్తే వెలుగు పోయింది కాదు వెలుగు లేకపోతే చీకటి వస్తుంది అందువల్ల వెలుగును ఆహ్వానించుకోవాలి చీకర్ దానందరూ అదైపోతుంది అది ఎవరమ్మా ఇది చెప్పింది ఏదో ఒక పండితుడి గురించి ఒక కథ చెప్తారు ఒక ప్రధానమైన పండితుడు అని కాదు గురికి అసలు తెలివితేటలు ఎట్లా ఉంటాయి అని చెప్పడానికి ఒక పండితుడి పేరు పెట్టి చెప్పినటువంటి లోకంలో ఉన్నటువంటి కథ చాలా అద్భుతంగా నిజంగా చెప్పేవారు ఇలా ఉంటాయి అంచేత మనకి సంపద కావాలి అంటే లక్ష్మీదేవి ఉండాల లక్ష్మి అంటే డబ్బు అని మాత్రమే అనుకుంటాం మనం అవునమ్మా కాదు మాస్టర్ లక్ష్ములు ధనంతో పాటుగా ధాన్యం చదువు ఆరోగ్యం సంతానం ఇలాంటివన్నీ కూడా లక్ష్ములే ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఎప్పుడు మనం ఆహ్లాదంగా ఉండాలి నవ్వుతూ ఉండాలి ఇంట్లో గాలి వెలుగు ఉండాలి శరీరం మనసు కూడా శుచిగా ఉండాలి ఇవేమీ లేకపోతే అక్కగా రుచి కూర్చుంటారు అక్కగా రొద్దు అనుకుంటే ఇవన్నీ ఉండాలి అంతే మనం తన కోసం పెద్ద ప్రయత్నాలు ఏం చేయాల్సిన అవసరం లేదు లక్ష్మీదేవిని ఆహ్వానించాలి మనకు కావాలి ఇవన్నీ అనుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళి ఏదన్నా డబ్బు పెట్టి చేయాల్సిన పని ఉందమ్మా లేదమ్మా నవ్వుతూ ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా లేదు మనసు ప్రశాంతంగా ఉంది ఇల్లు శుచిగా పెట్టుకోవడానికి డబ్బు అక్కర్లేదు కదా అవును పోట్లాడుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా తిట్టుకోకుండా ఉండడానికి డబ్బు అక్కర్లేదు కదా ఏడవకుండా ఉండడానికి డబ్బులు అక్కర్లేదు కదా ఇవేమీ డబ్బులు అక్కర్లేకుండానే మనకి లక్ష్మి వచ్చేటటువంటి సాధనాలు అంతే మనం రూపాయి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు కానీ చాలా మంది ఇవన్నీ జరగాలంటే ఈ రెమెడీ చేయాలి ఆ రెమెడీ చేయాలి ఇలాంటివన్నీ చెప్తుంటారు కదమ్మా అసలు ఇవన్నీ వర్కౌట్ అవుతాయా అవ్వవని అనిపిస్తుంది ఇప్పుడు మీరు చెప్పినవన్నీ వింటే ఇవన్నీ ఈ లక్షణాలని తీసుకొచ్చే సాధనలకు మనకు వస్తాయి అంతే ఓకే ఇప్పుడు మీరు ఈ జపం చేస్తూ కూర్చోండి అంటే తిట్టకుండా ఉంటారు అంతసేపు చాలదు అంతే అంతే కదా దేవుడు పూజ అనగానే జపం చెయ్యాలి అంటే శుచిగా ఉంచుకుంటారు కదా మిగిలిన సమయానికన్నా ఇలా ఉపయోగపడతాయి లక్ష్మీదేవి రావడానికి కావలసినటువంటి వాతావరణాన్ని కల్పించడానికి ఉపయోగపడతాయి ఆ వాతావరణం మంత్రం లేకుండా కూడా మనం కల్పించుకోవచ్చు అంటే మంత్రాలు వద్దని కాదు వాటికి శక్తి లేదు అని చెప్పట్లా నేను అవన్నీ చెయ్యలేకపోయినా ఇలా ఉంటే వస్తాయి చేయగలిగితే చేయలేకపోతే మిసాల అవసరం లేదు మళ్ళీ మంత్రం అంటే మనం చెప్పే విధానం అటు ఇటు అయినా కూడా మీరు ఇద్దరు అన్నట్టు అర్థాలు మారిపోతూ దానికన్నా మనం ఇదంతా మీరు చెప్పినట్టు చేసుకోవడమే బెటర్ హాయిగా ఉండదు అంతే అంతే లలితా సహస్ నామంలో ఒక నామం ఉంది అమ్మవారి గురించి సుఖారాధ్య అని ఉంది సుఖంగా ఆరాధించబడేది సుఖంగా ఆరాధించేదానికి ఎందుకు కష్టపడతాం అమ్మా అమ్మవారి ఆరాధన సుఖంగా చేసుకోవచ్చుగా అంతే హాయిగా చేసుకోవచ్చుగా కష్టపడి ఎందుకు చెయ్యాలి అవునవును బద్ధకం ఉండకూడదు గానీ కష్టపడమని చెప్పలే అందరూ హార్బాటాలు హంగులు హడావిడి పూజలు ఇవన్నీ అనగానే అమ్మో అన్ని నియమాలు పాటించాలి ఎన్నో కష్టాలు ఇబ్బందులు నియమాలు ఉన్నాయి లేకపోలా కానీ అవి కూడా చాలా తేలికైన నియమాలు మనం అనుకుంటే తేలికమ్మా కాదమ్మా శుచిగా ఉండమంటే అది ఏమంత కష్టం ఉతికిన బట్టలు కట్టుకోమంటే కష్టమా ఇల్లు శుభ్రంగా పెట్టుకోమంటే కష్టమా సోమర కష్టమే అమ్మా సోమర్పోతుల అందుకే సోమర్తనం ఎలా ఉంటుంది ఉండదు అని చేత కొంచెం శుచిగా పెట్టుకోండి అంతే ఇలా చిన్న చిన్నవి ఈ రెండే కదా ఇంకా కొన్ని ఉన్నాయి అవి కూడా చాలా ఏమీ కష్టం లేనివమ్మా మాత్రం కూడా కష్టపడకుండా మంత్రం చేయడం కష్టం కదా అవును అవును చాలా కష్టం ఇంకేదో రెమెడీస్ అవి చేయండి చేయండి అని చెప్తే డబ్బులు ఖర్చు పెట్టి చేయడం కష్టం కదా వాటికన్నా ఇది తెలిక మరి పైగా శుభ్రంగా ఉంచుకుంటే మనకే ఇంకా హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి ఇది ఒక ఫేవర్ కూడా ఉంది కదమ్మా అది కూడా లక్ష్మే కదమ్మా ఆరోగ్య లక్ష్మి అంతే అంతే అవునమ్మా